Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటో ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నిన్నటికన్నా ఈరోజు భారీగా టమాటో ధరలు అనేది పెరిగాయి. ఎంతవరకు పెరిగాయని తెలుసుకునే ముందు మన వీడియో చూసే వాళ్ళు ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చింది సోమవారము ఇరవై ఒకటో తారీఖున ఏడో ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్లో లెవెన్ గ్రేడ్ బాక్సులు, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటో చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల యాభై రూపాయల నుంచి ఏడు వందల రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోయినాయి friends. First quality top and top rate చూసుకుంటే కనుక ఏడు వందల నుంచి ఎనిమిది వందలు, ఎనిమిది వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. మార్కెట్ ఇంకా చాలా వరకు అయితే ఉంది. మార్కెట్ అయితే చాలా వరకు అయితే ఉంది. ఇంకా రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.